మా ఆయనకు నలుగురు పెళ్ళాలు.
హ్మ్.
సెకండ్ భార్య, ఫస్ట్ భార్య చనిపోయింది, సెకండ్ భార్య నేను, తర్వాత భార్య సన్సిటీలో ఉంటుంది. ఆమె అరటి పండ్లు పెట్టుకొని బతుంది. నాకు ఇప్పుడు ఏం లేదు, నేను రోడ్డు మీద బతున్నా. నా బతికేంది? నా కొడుకు పుట్టిండు, నా కొడుకుని తీసుకున్నారు. నా కొడుకు నా అదేంది చాయ్ పోసిర్రు, బిళ్ళతో కాల్చిర్రు అని పు పుకారు లేపారు. అది నా నేనేం కాలలేదు, చేయలేదు. మొన్న ఊరికి పోతే కూడా issue చేసిర్రు. అవన్నీ నా వల్ల కాలేదు. మా అన్న దుబాయ్లో ఉన్నాడు, ఉన్నదే ఒక అన్న.
హ్మ్.
ఇక అది ఒక నెల రోజుల్లో చేతాడు చేస్తాం, అది చేస్తా ఇది చేస్తా, నా ఊర్లో కాలు పెట్టకు అది ఇది అని మాట్లాడింది. మరి దాన్ని నేనేం చేయాలి అని నేను అడుగుతున్నా, గవర్నమెంట్ని అడుగుతున్నా. మరి నా జీవితం నేను ఎట్లా బతకాలి, ఏం కథ? నేను ఇప్పుడు మళ్ళీ కడుతున్నా. నా బిడ్డ ఒకటి చచ్చిపోయినా కూడా ఎవరు అడగలే. బిడ్డ ఒకటి చచ్చిపోతే ఒకటే కూడా ఫోన్ చేసా, ఊరు ఊరు ఫోన్ చేసిన. అది ఏంది అంగన్వాడీ ఉంటుంది కదా, అంగన్వాడీ హాస్పిటల్ కూడా ఫోన్ చేసిన. ఫోన్ చేసినప్పుడు కూడా వాళ్ళు ఎవరు లేరు, వాళ్ళు ఎవరు లేరు. అప్పుడు ఎవరు పట్టించుకోలే. నా పిల్ల చచ్చిపోయినప్పుడు ఎవరు పట్టించుకోలేదన్నా. ఎంత బాధ ఉండొచ్చు నేను తెలుసా? ఇప్పుడు అందరు నా పైసలు చూసి నువ్వురా నువ్వు నువ్వే నువ్వు నువ్వే మహాలక్ష్మి, నువ్వే మహాలక్ష్మి అంటే పైసలు చూసి పిలుస్తున్నారా నన్ను? చేయటానికి తలకాయ వాళ్ళ కొట్టిన కూడా తలవాల బియ్యం ఎత్తి నా తమ్మునివి తెలుసా అన్న. ఇయ్యో అవి చీరలు వస్తాయి చూడ చూసినా అన్న, పెళ్ళ చీరలు వస్తాయి చూసినా, ఒక చీర వేసిస్తా చూసినా, ఆ చీర కట్టించారు నా పిల్లని.
అవును.
బిచ్చపల్ల బట్టలు కట్టించారు, బిచ్చపల్ల బట్టలు వేసారు నా పిల్లానికి. నా పిల్ల అన్నం తీసుకొని పోతే ఇష్టం తీసుకొని వచ్చిందేమని ఆ లంజం ఉన్నది. ఆ లంజోడికి వచ్చి కంకరాల తీసుకొని అది ముళ్ళ కంప తీసుకొని ఇసి ఇసి కొట్టింది తెలుసా అన్న. అయ్యో ఏడుపు వస్తుంది, ఏడుపు రానికి అయ్యో దుఃఖం దుంకాలంటే ఎంతసేపు కాదన్నా.
బ్రో ఇది కూడా పట్టుకో, పట్టుకో పట్టుకో.
నా ఏసై సాక్షి చెప్తున్నా, నా పరలోకమందున్న నా పరమతాన్ని సాక్షి చెప్తున్నా.
హ్మ్.
నిజం చూడన్నా, వాడైతే సర్వనాశనం అయిపోతాడు. నా పిల్ల
ఇప్పుడు నువ్వేం కోరుకుంటున్నావు అది చెప్పు. నువ్వేం నీకేం కావాలో నీకు నువ్వేం కోరుకుంటున్నావు?
నా నాకు నా పిల్లాడు కావాలన్న.
అంటే మేము మీరు కుంకుమ పెట్టినారు కదమ్మా! మళ్ళీ యేసు అంటున్నారు. మళ్ళీ అదేంది?
ఏసా అంటే అన్న అయ్యో పన్నెండు ఉంటాయి అన్న, యేసుక్రీస్తులా పన్నెండు ఉంటాయి,
హ్మ్. హ్మ్. ఇటు చూడు బ్రో. హ్మ్.
పన్నెండు ఉంటాయి కదా. ఆ పన్నెండులా నేను ఒకటి తీసుకున్నా, ఒక బాప్టిజం తీసుకున్నా.
ఓకే.
దాంట్లో నేను దిగినా, నేను దేవుని సేవ సేవ చేస్తున్నా. ఆ దేవుడు నాకేమిస్తే అదే సంతోషం నాకు.
సర్లేమ్మా, దేవుని దేవుని విషయం వద్దులే కానీ నీ సొంత విషయం చెప్పు.
అంటే ఇప్పుడు మీ భర్త నా నాలుగు పె పెళ్ళిళ్ళు చేసుకునేదాకా మీరు ఏం చేసిర్రప్పుడు? అంటే ఇప్పుడు ఆ పెళ్లి టైంలోనే మీరు అడ్డుకోవచ్చు కదా ఆయనని.
కాదన్న అయ్యో ఒక ఆమెను పెళ్లి చేసుకొని వచ్చినప్పుడు నేనేం చేసిన అంటే అన్న, ఈమె ఎవరు అని అడిగిన, మేము మా మామ మేన మేనమామ కూతురు అని చెప్పిండు ఆయన.
హ్మ్.
అంటే సాలేడు అని నాకు తెలియదు.
హ్మ్.
అయితే ఆమె మేనమామ కూతురు కాదు, ఎవరు కాదు, ఆమె ఎవరో బయట ఆమె.
ఫస్ట్ పెళ్ళి అయిపోయింది ఆమెకు.
హ్మ్.
అయితే ఆమెకి ఇద్దరు తమ్ముళ్ళు చిన్న చిన్న ఉన్నారు. ఈయనకంటే చిన్న ఉంటా ఉంటారు.
హ్మ్.
పో పోరలు ఎంత ఉంటారు, అంత ఉంటారు. అయ్యో ఒక పిల్లాడు గింత ఉంటాడు. వాళ్ళు ఏది టైర్లు పంక్చర్ అయితే చూసినా పెద్దోడు టైర్లు పంక్చర్ చేస్తాడు సన్సిటీలో. ఈ ఆరమైసమ్మ దగ్గర మీకు తెలుసు కదన్న. ఇక అక్కడ బండ్లగూడ బండ్లగూడ దగ్గర పనిచేస్తే మధ్యరాత్రి పు నా మెడలో నా పుస్తలు పుస్తలు అన్న కట్ చేసి ఒక కిలోన్నర. అంటే నేను చికెన్ మా మటన్ ఏది తిననన్న, నిజం చెప్తున్నా, అమ్మతోటి చెప్తున్నా, నా తల్లి నా తండ్రి సాక్షి చెప్తున్నా, నేనేది తినను చికెన్ తప్ప మిగతాది ఏం తినమన్నా తినను.
హ్మ్. హ్మ్.
నువ్వు వెయ్యి రూపాయలు పెడతా లక్ష రూపాయలు పెడతాను నేను తినను. కాకపోతే నేను దేవుని క్రీస్తులో దిగినా, కాకపోతే నేను తినను. అయితే నేను నీకు కష్టం చేసి పెట్టినా, ఎన్ని పెట్టినా ఎన్ని లక్షలు పెట్టినా నీకు ఆపరేషన్ అయితే.